ఇక్కడికి వచ్చినటువంటి మండల కమిటీ సభ్యురాలు రేణుకమ్మ గారికి, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ నాయకులు మండల కమిటీ సభ్యులు రమేష్ అన్న గారికి, ఏఐకేఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున అన్న గారికి, ఇక్కడికి వచ్చేసిన ఎస్ఎఫ్ఐ యూనియన్ నాయకులు
వస్తుంది.
మీరు కనపరాదక్క,
బాలుకి, అదేవిధంగా మహిళా సంఘం నాయకురాలు
కనపడలేదంటే
మీరు ఇంకా కొద్దిగా ముందర వల్ల.
రేణుకమ్మకి, ఇక్కడికి వచ్చిన మన కాలనీ వాసులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున శాఖ మహాసభ తరపున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ రోజు శాఖ మహాసభ అంటే మనము కాలనీలో ఏ ప్రతి చిన్న ఆ విషయాలు కానీ ఏదైనా కానీ ఒక సమావేశం వేసుకొని మనము ఇక్కడ నుంచి సమస్యల నుంచి మన పోరాటాలు ఉద్యమాలు కొనసాగిస్తున్నాం. అయితే ఈ ఉద్యమాలకు మనకి స్ఫూర్తిగా పెద్ద పెద్ద నాయకులే ఉన్నారు. ఇప్పుడు సీతారామ ఏచూరి గారు మనకి ఎంతో స్ఫూర్తినిచ్చారు. ఆయన ఎస్ఎఫ్ఐ నుంచి అదేవిధంగా రా మండలము, రాష్ట్రము, జిల్లా అన్ని స్థాయిల నుంచి రా ఆల్ ఇండియా కార్యదర్శిగా సిపిఎం పార్టీలో ఆయన పనిచేశారు. ఆయన తుది శ్వాస ఇచ్చే వరకు కూడా సిపిఎం పార్టీ కోసం, పేద ప్రజల కోసం, వర్గాల కోసం ఆయన ఎన్నో పనులు చేసి ఆ యొక్క ఆయన స్ఫూర్తిని మనకు కూడా ఇచ్చారు. కాబట్టి ఆయనకి మనం కూడా ఈ రోజు నివాళులు అర్పిస్తున్నాం.
నేను తీస్తాను, నువ్వు పోతావేమో, లేట్ అయిపోతుంది.
ఏదైనా శాఖ
భారీ లేట్ అయింది
అదే అందుకని
మహాసభ అంటే
అది ఎక్క
ఏడ కనపడుతుంది?
పోయినసారి కూడా జరిపాము. మూడేళ్లకు ఒకసారి మహాసభ చేస్తాం.
కనిపిస్తుంది కదా వీడియో.
మహాసభ అంటే శాఖల నుంచి, అదేవిధంగా
అది ఎట్లా కానీ
అవు కదా, ఆ పిల్ల ఆ పాపను తొలకపోయి పంపిస్తావా?
మండలం, మండలం నుంచి రాష్ట్రము, జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రం.
ఇచ్చాం
అంటే శాఖ మహాసభ అంటే ఒక పండగలాగా, ఎర్ర
తొలక పాప.
చెప్పండి కానీ
జెండా ఒక పండగలాగా శాఖ నిర్వహిస్తుంది. ఎందుకు మనం ఇక్కడ ప్రతి సమస్యలు మనం ఈ శాఖ నుంచే మొదలవుతాయి.
ఫోటో ఎట్లా ఇదే ఫోటో.
శాఖ అంటే ఏంది? మనం సిపిఎం పార్టీకి ఒక యాక్సిలరీ నుంచి యాభై రూపాయలు కానీ సభ్యత్వము, సిపిఎం పార్టీ సభ్యత్వం కట్టిన ప్రతి ఒక్క పార్టీ సభ్యులు ఈ శాఖలో పాల్గొంటారు. వాళ్ళు ఈ శాఖ నుంచే మన ఉద్యమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ఈ ఇక్కడికి వచ్చిన ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన మీ అందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.